Hello viewers, welcome to my channel Daily Pets Life. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనం నల్లపాడు సంతకైతే వచ్చేసాము. నల్లపాడు సంతలో ఈరోజు అయితే చాలా పెద్ద పెద్ద పొడేళ్ళు అయితే వచ్చినాయి. బక్రీద్ స్పెషల్గా ఈ యొక్క గొర్రె పొడేళ్ళు అనేది రావటం జరిగింది. బక్రీద్ అమ్మకాలు అనేవి ఇప్పటి నుంచే అయితే మొదలయ్యాయి. వచ్చే వారం నుంచి అయితే ఇంకా ఎక్కువ పొటేలు వస్తాయని చెప్పేసి అన్నారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడికి రావచ్చు.
చూస్తున్నారు కదా ఈ తెల్ల గొర్రెపడేలు, దీన్ని అయితే బ్రదరు 40,000కి తీసుకున్నట్లుగా చెప్పారు. చాలా హెల్దీగా ఉన్నటువంటి తెల్ల గొర్రెపడేలు. బక్రీద్ స్పెషల్ కి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొడేలు 35 కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర అయితే 50,000 రూపాయలుగా చెప్పారు. చాలా బలంగా ఉంది గొర్రెపొడేలు అయితే. బక్రీద్ స్పెషల్ గా ఇప్పటి నుంచి అమ్మకాలు అయితే స్టార్ట్ అయినాయి. మార్కెట్ కి చాలా మంచి పెద్ద పొటేళ్ళు అయితే రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ గొర్రెపొడేలు, ఇది కూడా చాలా బలంగా ఉంది, బలిష్టంగా. దీని ధర అనేది 70,000 రూపాయలుగా చెప్పారు. 40 కేజీల వరకు వెయిట్ అనేది వస్తుందని చెప్తున్నారు. చూసారు కదా గొర్రెపొడేలు అనేది ఎంత బలంగా ఉందో. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ గొర్రెపొడేలను కూడా అమ్మకానికి అయితే తీసుకొని వచ్చారు. దీని ధర అనేది 20,000 రూపాయలుగా చెప్పారు. ఈ మేకపోతు కూడా గొర్రెపొడేలు కూడా మనకి బక్రీద్ స్పెషల్ పొటేలు. దీన్ని అయితే 35,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నారు కదా ఈ బ్రదర్ అయితే మార్కెట్కి తీసుకొని రావడం జరిగింది. చాలా బలంగా ఉన్నటువంటి గొర్రె పొటేలు. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇందాక ఎవరైతే మనకు కనిపించారో ఆ బ్రదర్ కూడా ఈ రెండింటిని కూడా తీసుకొని వచ్చారు. వీటి ధర అనేది జత 60,000 రూపాయలుగా చెప్పారు. ఇవన్నీ కూడా బక్రీద్ స్పెషల్ గా ఇప్పటి నుంచే అమ్మకాలు అయితే మొదలైనవి గొర్రెపొటేళ్ళు. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ గొర్రెపొటేలు కూడా బ్రదరే తీసుకొని వచ్చారు. దీన్ని అయితే 36,000 రూపాయలుగా చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గొర్రె పొట్టేళ్ళు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి ధర వచ్చేసి జత 24,000 రూపాయలుగా చెప్పారు. పెద్ద గొర్రె పొట్టేళ్ళే కాకుండా మనకి ఒక 6 నెలలు 5 నెలల వయసు కలిగినటువంటి గొర్రె పొట్టేళ్ళు కూడా రావడం జరిగింది. బక్రీద్కి కావాల్సిన ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా గొర్రె పొట్టేళ్ళు కూడా అమ్మకానికి అయితే వచ్చాయి. ఈ జత 40,000 రూపాయలుగా చెప్పారు. ఒక్కొక్క గొర్రె పొట్టేలు వచ్చేసి 20 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేల్ని 17,500 కొన్నట్లుగా చెప్పారు. దగ్గర దగ్గర 16 కేజీల పైన బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేల పిల్లలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి ధర అనేది జత 25,000 రూపాయలుగా చెప్పారు. ఇవి కూడా చాలా హెల్దీగా బలంగా ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఈ గొర్రె పొట్టేలు కూడా అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి జత 25,000గా చెప్పారు. ఇప్పుడు కనిపించేటటువంటి ఈ గొర్రె పొట్టేలను అయితే అమ్మివేయటం అయితే జరిగిందంట. వీటిని జత 25,000కి అయితే అమ్మారంట. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేల్ని బ్రదరు 42,000 కొన్నట్లుగా చెప్పారు. ఇవి కనిపిస్తున్నటువంటి వీడియోలో ఈ బ్రదరే కొన్నారు. చాలా బలంగా ఉన్నటువంటి గొర్రె పొట్టేలు. నల్లపాడు సంతకైతే బక్రీద్ స్పెషల్ గా గొర్రె పొట్టేళ్ళు అయితే రావడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి ఇంకా ఎక్కువ గొర్రె పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు రావడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నల్లపాడు సంతకు వచ్చినట్లయితే ఇక్కడ కొనుగోలు చేసుకోవచ్చు.